చిరుధాన్య పంటలు, ఉత్పత్తులకి గిరాకీ పెరిగినందువల్ల వ్యవసాయశాఖ, కృషి విజ్ఞాన కేంద్రాలు రైతులని ప్రోత్సహిస్తున్నాయి. సాగుకి అవసరమైన విత్తనాలు సరఫరా చేస్తున్నాయి. పండించిన పంటని ఉప ఉత్పత్తులుగా మలచి మార్కెటింగ్ చేసుకునే విధంగా శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నాయి. గృహ విజ్ఞాన కళాశాలలు, కేవీకేల్లోని గృహ విజ్ఞాన విభాగాల ఆధ్వర్యంలో మహిళలు, యువతలకి విలువ జోడింపు, ఉపోత్పత్తుల తయారీపై శిక్షణ ఇస్తున్నాయి. స్వచ్ఛంద సంస్థల్ని భాగస్వాములను చేసి ఎఫ్పీఓల ద్వారా ప్రాసెసింగ్ యూనిట్లు నెలకొల్పి మార్కెటింగ్ చేయిస్తున్నాయి. శ్రీకాకుళం జిల్లాలోని ఆముదాలవలస కేవీకే చిరుధాన్యాల సాగు విస్తీర్ణం పెంపు, ఉప ఉత్పత్తుల తయారీలో రైతులు, మహిళలకి వెన్నుదన్నుగా నిలుస్తోంది.
ఇటీవల శుద్ధి చేసిన చిరుధాన్యాలు, విలువ జోడించిన ఉత్పత్తుల విక్రయాలు పెరిగాయి. పట్టణాల నుంచి పల్లెదాకా అంతా చిరుధాన్యాలు ఖరీదు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. రసాయన పంటలతో శక్తి కోల్పోయి రోగాలు వేధిస్తున్న నేపథ్యంలో ప్రజల దృష్టి తృణధాన్యాల మీదకి మళ్లింది. ఈ పాత పంటలతో వంటలు ఎలా తయారు చేసుకోవాలో అంతర్జాలంలో శోధిస్తున్నారు. అంబలి, గంజితో పాటు అల్పాహారం, భోజనం రూపంలో తీసుకుంటున్నారు. ఆమదాలవలస కేవీకేలోని గృహ విజ్ఞాన విభాగంలో చిరుధాన్యాలతో రకరకాల ఉత్పత్తులు, వంటకాలపై శిక్షణ ఇస్తున్నారు. చిరుధాన్య పంటలకి ఆదరణ పెరుగుతున్నందున మహిళలు ఉత్సాహంగా నేర్చుకుంటున్నారని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
మన ఆరోగ్య రీత్యా చిరుధాన్యాలు కనుక తీసుకుంటే ఆరోగ్య సమస్యలు చాలా వరకు మెరుగవడం కానీ, అలాగే చిరుధాన్య పంటలు ఎక్కువగా కాల్షియం, ఐరన్, ఇతర విటమిన్లు, అమినో యాసిడ్స్ ఇవన్నీ కూడా తీసుకోవడం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పేసి ప్రజలు కూడా గమనించడం జరిగింది. ఈ చిరుధాన్యాలకు ఉన్న ఇంపార్టెన్స్ దృష్ట్యా మరి రైతులను కూడా ప్రోత్సహిస్తూ చిరుధాన్యాల తాలూకు విస్తీర్ణం పెరగడానికి కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. అందులో కొత్త రకా రకాలని ఈ కొర్రల్లో అయితే సూర్యనంది అంటే రకాలని, అలాగే ఇతర సాంప్రదాయ ఈ చిరుధాన్య పంటలను కూడా ప్రోత్సహించడానికి గిరిజన ప్రాంతాల్లో ఇటు విస్తీర్ణాన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఎక్కడైతే చిరుధాన్యాల వాడకం పెరుగుతుందో మరి తినడానికి అనువుగా తయారయ్యేటువంటి, అంటే చిరుధాన్యాలు కోత అయిపోయిన తర్వాత గింజ రూపంలో కాకుండా వాటిని వివిధ రూపాల్లో బిస్కెట్లు కానీ, బ్రెడ్స్ కానీ, పేస్ట్రీ కానీ, అలాగే ఇతర రకరకాలుగా తినేదానికి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ తినడానికి వీలుగా ఉప ఉత్పత్తులు అంటే వాల్యూ ఎడిషన్ అంటాము. చిరుధాన్యాల గ్రెయిన్ని మళ్ళీ రకరకాలుగా మార్చే విధంగా మన కృషి విజ్ఞాన కేంద్రంలో శిక్షణా కార్యక్రమాలు ఇస్తూ మహిళలు కానీ యువతలకు కూడా మేము ప్రతి సంవత్సరం రెండు మూడు శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో కొంతమంది దీన్నే ఒక ఉపాధి అవకాశం కూడా తీసుకొని చిరుధాన్య ఉత్పత్తులు తయారు చేస్తున్నారు.
పిల్లలకి బిస్కెట్లు, కేకులు, డైరీ ఉత్పత్తులు ఇవ్వడం వల్ల అనారోగ్యానికి గురవుతున్నారని, అదే చిరుధాన్యాలతో తయారు చేసిన ఉప ఉత్పత్తులతో ఎలాంటి సమస్య ఉండదని ఇక్కడి శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. ప్రజల్లో ఆరోగ్య చైతన్యం పెరిగిన కారణంగా ఉప ఉత్పత్తులకి డిమాండ్ కూడా పెరిగిందంటున్నారు.
ఈ చిరుధాన్యాల్లో ఇనుముతో పాటు మిగతా సూక్ష్మధాతువులైన జింక్, మ్యాంగనీస్, సెలీనియం వంటి సూక్ష్మధాతువులు ఉన్నాయి. అంతేకాకుండా గో గోధుమలు పడని వారికి, ముఖ్యంగా సీలియక్ డిసీజెస్ ఉన్నవారికి ఈ చిరుధాన్యాలు చాలా బలవర్ధకమైన ఆహారం. గోధుమలు ఎవరైతే తీసుకోలేరో వాళ్ళకి. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నట్టు అయితే గుండె జబ్బులు, అలానే మధుమేహం వ్యాధిగ్రస్తులు వీళ్ళకి చిరుధాన్యాలు అనేవి చాలా మంచి ఆహారం. ఎందుకంటే ఇవి చాలా నెమ్మదిగా ఒకసారి తీసుకుంటే ఇవి చాలా నెమ్మదిగా జీర్ణం అవుతాయి. దానివల్ల ఎక్కువ ఆకలి పుట్టదనమాట.
ఇప్పుడు మిల్లెట్స్ మీద బయట అవగాహన బాగా పెరిగింది. అందరూ హెల్త్ కాన్షియస్ అయ్యారు. రెడీ టు ఈట్ అన్ని ఫుడ్కి బాగా జనాలు అలవాటు పడిపోయారు కదా. సో మనం కూడా వాళ్ళ దగ్గరికి ఆ ఫుడ్ని అలాగే ఈ మిల్లెట్స్తో ప్రాసెస్ చేసి తీసుకెళ్తే మనకి బయట మంచి స్కోప్ ఉంటుంది మార్కెట్లో. దానికోసం అని చెప్పి మేము మల్టీగ్రెయిన్ బిస్కెట్స్, రాగి biscuits with choco chips, again జొన్నతో biscuits గట్రా చేస్తున్నాము. అవేంటంటే ఇప్పుడు పిల్లలకి బాగా ఇష్టంగా తింటారు కాబట్టి ఈజీగా మనం మార్కెట్లోకి అవి తీసుకెళ్ళగలము. ఒకసారి వాళ్ళు టేస్ట్కి హ్యాబిట్యూట్ అయిన తర్వాత సో వాళ్ళు అవే అడుగుతారు.
మేము కృషి విజ్ఞాన కేంద్రంలో మిల్లెట్స్ బిస్కెట్స్ మీద ట్రైనింగ్ తీసుకున్నాము. వీటికి సంబంధించి హెల్త్ పరంగా ఉన్న ఇబ్బందులు అన్నికి తగ్గుతాయని చెప్పేసి ప్రజల్లో అవగాహన పెరిగింది. మార్కెట్లో ఎక్కువగా స్కోప్ ఉంది బిజినెస్కి. నలుగురికి ఉపాధి కల్పించినట్టు మేము ఉపాధి పొందడానికి, ప్రజలకు ఆరోగ్యంగా ఆరోగ్యాన్ని అందించడానికి ఈ బిజినెస్లోకి వచ్చాము.
చిరుధాన్యాల సాగు, వినియోగం పెరగడమే లక్ష్యంగా వ్యవసాయశాఖ, ఆత్మ, కేవీకేలు వివిధ కార్యక్రమాలు అమలు చేస్తున్నాయి. రాయితీపై విత్తనాలు అందిస్తూ రైతులని ప్రోత్సహిస్తున్నాయి. దిగుబడి పెంచుకునే మార్గాలు తెలియజేయడమే కాకుండా పంటల మార్కెటింగ్ కోసం స్వచ్ఛంద సంస్థలతో ఒప్పందం కుదుర్చుకున్నాయి.
చిరుధాన్యాల మీద ఇప్పుడు ఎక్కువగా ఫోకస్ చేయటం జరుగుతుంది. మామూలు వరి, మొక్కజొన్న, అపరాలు పంటలు కంటే కూడా చిరుధాన్యాలను భర్తీ చేయాలి. ఇదివరకు ఉన్న అంటే మూడు రీజన్స్ తో ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయటం జరుగుతుందండి. విస్తీర్ణం తగ్గిపోతుంది, దాన్ని పెంచే విధంగా, అదే విధంగా కన్జంప్షన్ తినే వ్యవసాయ వ్యవసాయదారులు ప్రజలు కూడా తగ్గిపోతున్నారు కాబట్టి దాన్ని ఎంకరేజ్ చేయటం, మన ఆరోగ్య రీత్యా దీన్ని పెంచడం అనేది ఒకటి. ఏరియా కూడా తగ్గిపోతుంది. ఈ మూడు విషయాలు చొప్పున ఏరియాని పెంచడానికి, కన్జంప్షన్ తినే ఆహారంగా మనం వాడుకోవటానికి, అదే విధంగా విత్తనాన్ని డెవలప్ చేసుకోవటానికి. విత్తనం డెవలప్ చేస్తే నెక్స్ట్ కొంతకాలానికి ఏంటంటే ఈ చిరుధాన్యాలు రాను రాను అంతం చెందిపోద్ది కాబట్టి విత్తనాలు మనకు లభ్యమవుతాయి. తిండి వీళ్ళకి తినటానికి చిరుధాన్యాల వల్ల మనకి ఆరోగ్యపరంగా మంచి జరుగుతుంది. వాల్యూ ఎడిషన్తో ఇది మనకి మనం చాలా బాగుంటుంది కాబట్టి దాని గురించి, అదేవిధంగా ఏరియా పూర్తిగా మనకి స్ప్రెడ్ అవ్వకుండా అయిపోతుంది కాబట్టి ఈ ఏరియాను కూడా పెంచడానికి ఈ కార్యక్రమాన్ని కాంప్రహెన్సివ్ రివైవల్ మిల్లెట్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఆత్మ తరఫున సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ ని టేకప్ చేయడం జరుగుతుందండి. ఇది రెండు వేల పదహారవ సంవత్సరం నుంచి కూడా ఆత్మ తరఫున మూడు మండలాలను ఇక్కడ టేకప్ చేయడం జరిగింది. అది కూడా ఎన్జిఓస్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. స్టేట్ డిపార్ట్మెంట్ వాళ్లే మాకు సెలెక్ట్ చేసి మాకు ఇవ్వటం జరిగింది.
అధికారుల అవగాహన సదస్సులు, ఆర్టు సంస్థ మార్కెటింగ్ సహకారం వెరసి సిక్కోలు జిల్లాలో గిరిజన రైతులు చిరుధాన్య పంటలు పండించేందుకు ముందుకొస్తున్నారు. నెమ్మదిగా విస్తీర్ణం పెంచుతున్నారు. రాగి, సజ్జలు, కొర్రలు, జొన్నలు వంటి పంటలు తాము సాగు చేయడమే కాకుండా ఆహారం రూపంలోనూ తీసుకుంటున్నామని రైతులు హర్షిస్తున్నారు.
అంటే మాకు గత ముప్పై సంవత్సరాల నుంచి పూర్వం పంటను ముగిసి వరి పంటకు వచ్చాము. వరి పంట నుంచి మా మా వరకు అయితే వరి పండించాలంటే చాలా ఖర్చు అవుతుంది. దాన్ని పెట్టుబడి పెట్టాలి. వన్ చేసేగా మాకు వచ్చేది మా అయితే ఒక పది బస్తాలు, పదిహేను బస్తాలు, మా అయితే ముప్పై బస్తాలు వస్తుంటది. కూలి పెట్టేది ఎక్కువ, వచ్చేది లాభం తక్కువ. అయితే గత రెండు సంవత్సరాల క్రితం ఆర్ట్ సంస్థ వాళ్ళు వచ్చి గ్రామాల స్థాయిలో మీటింగ్లు పెట్టి పూర్వం అయితే ఇలా ఉండేది, ఇలా ఉండేది చెప్పారు. దాన్ని బట్టి మేమేమైతే అది చేస్తే మంచి ఉద్దేశంతో మాకైతే గత రెండు సంవత్సరాల నుంచి ఒక సంవత్సరం గత కిందటి సంవత్సరం ఆల్రెడీ వేస్తున్నాము. అయితే ఈ సంవత్సరం కూడా మళ్ళీ ప్రోత్సహించడం వల్ల మళ్ళా అదే పంటని జోలు కానీ జో జొన్నలు, కొర్రలు అన్ని వేసి ఉన్నాము. తినడం వల్ల మాకు ఆరోగ్యం కూడా బాగానే ఉంది.
తర్వాత దిగుబడి అనేది అంతకుముందు మేము పూర్వం పండించేది ఎకరాకు పండించే పంట ఒక రెండు పుట్లు మూడు పుట్లే అయ్యేది. కానీ ఈ పద్ధతి ప్రకారము శ్రీహరి రక పద్ధతి ప్రకారం చేసినటువంటి పంట ఇప్పుడు ఎకరానికి ఇప్పుడు ఇంచుమించు ఒక ఐదు బస్తాలు ఆరు బస్తాలు వస్తుందండి. దిగుబడి కూడా చాలా నాణ్యమైన రకాలు కూడా దిగుబడి అనేది వస్తుంది. బా బాగానే ఉంది. పండించిన పంటలు కూడా జీవామృతం మీద తయారు చేస్తున్నామండి.
అయితే దీనిలో వీళ్ళకి గ్రామ స్థాయిలోనే అవగాహన కార్యక్రమాలు మేము సంస్థ ద్వారా నిర్వహించి ప్రజల్లో చైతన్యం తీసుకుని వచ్చి వాళ్ళకొక్కరు కూడా ఒక ముందుగా పాతిక యాభై సెంట్లలో చేయమని చెప్పాం. ఇప్పుడు ఒక్కొక్కరు కూడా మూడు నాలుగు ఎకరాల వరకు కూడా ఈ చిరుధాన్యాల సాగు అనేది చేయడం అనేది జరుగుతుంది. వీళ్ళకి ఏంటంటే ఈ చిరుధాన్యాల సాగుకి కోసం అని చెప్పి రైతులందరినీ కలిపి ఒక ఉత్పత్తిదారుల కంపెనీ కూడా మేము రిజిస్ట్రేషన్ చేసి ఈ యొక్క కంపెనీ ద్వారా మేము సీతంపేట, వీరఘట్టం మండలాల్లోన వంద గ్రామాల్లోన ఈ యొక్క పదిహేడు వందల మంది కుటుంబాలతో ఈ కార్యక్రమాన్ని మేము చేయడం అనేది జరుగుతుంది.
తక్కువ నీరు పెట్టుబడితో కరువులోనూ సులభంగా సాగు చేసే చిరుధాన్యాల పంటల వికాసం కోసం శాస్త్రవేత్తలు శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ధరల భరోసా కోసం ఉపోత్పత్తుల తయారీని ప్రోత్సహించి మార్కెట్ అనుసంధానం చేస్తున్నారు.